నమస్తే. తాజాగా మనందరికీ తెలుసు, భారత్ ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది, జపాన్ని అధిగమించి. బహుశా అన్నీ అనుకున్నట్టుగా జరిగితే మరొక సంవత్సరమో సంవత్సరంన్నరలో మూడో స్థానానికి కూడా ఎగబాకేటువంటి అవకాశం ఉంది. జర్మనీని ఆ స్థానాన్ని నుంచి పక్కకు తప్పించి భారత్ మూడో స్థానానికి చేరుకున్నటువంటి అవకాశాలు కూడా చాలా పుష్కలంగా ఉన్నాయి. తాజాగా కేంద్ర మంత్రి hardeep singh puri ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మనం సాధారణంగా చమురు కోసం ఎక్కువగా గల్ఫ్ కంట్రీస్ మీద ఆధారపడుతూ ఉంటాము. ఈ మధ్య కాలంలో గత కొంతకాలం నుంచి రష్యా నుంచి కూడా దిగుమతి చేసుకుంటున్నాము. కానీ మన దగ్గరే అండమాన్ సముద్రంలో ఇంతవరకు మనం ఎక్స్ప్లోర్ చేయనటువంటి చాలా చమురు నిల్వలు ఉన్నాయి. సుమారుగా రెండు లక్షల కోట్ల లీటర్ల ఆయిల్ లేదా న్యాచురల్ గ్యాస్ రిజర్వ్స్ నిధులు ఉన్నాయి. మనం వాటిని గనక వెలికి తీయగలిగితే భారత్ ట్వంటీ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా ఒక బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుకునేటువంటి అవకాశం ఉంది. ఆ పొటెన్షియాలిటీ మనకు ఉందని చెప్పి కేంద్ర మంత్రి మాట్లాడారు. మరి ఇంతకాలం ఈ యొక్క అవకాశాన్ని ఎందుకు భారత్ వినియోగించుకోలేకపోయింది? సాధ్యాసాధ్యాలు ఏంటి? ఈ ట్వంటీ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా భారత్ అవతరించడానికి గల అవకాశాలేంటి, అవరోధాలేంటి? ఈ పాసిబిలిటీస్ గురించి మాట్లాడదాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నేషనల్ ప్రేక్షకు నమస్కారం అండి.
నమస్తే సార్. hardeep singh puri ఈయన మాట్లాడిన దాంట్లో చాలా అంటే ఒక బ్రైట్ ఫ్యూచర్ కనిపిస్తోంది. బట్ ఇంతకాలం కూడా అంటే ఇక్కడ ఈ రిజర్వ్స్ ఉన్నాయన్నటువంటి విషయం ప్రభుత్వాలకి తెలియదా, లేకపోతే ఈ మధ్యకాలంలోనే గుర్తించారా ఏంటి? ఎలా మనం చూడాలి కేంద్ర మంత్రి కామెంట్స్?
అంటే అది జరిగింది ఏంటంటే యాక్చువల్ గత వారం ఒక న్యూ ఇండియన్ అనే మీడియా సంస్థకి మన పెట్రోలియం శాఖ hardeep singh puri గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్పారంటే, అండమాన్ నికోబార్ దీవుల దగ్గర సముద్రంలోని మన దేశ పరిధిలో ఉన్న వాటర్స్ లోని ఆయిల్ నిల్వలు కనుక్కున్నాము. అవి ఏంటంటే అవి మనం తీసి బయటికి కమర్షియల్ గా చేస్తే ఇరవై ట్రిలియన్ డాలర్లు విలువ గల ఆయిల్ నిల్వలు ఉన్నట్టుగా అంచనా వేస్తున్నాం అని చెప్పారు. నిజంగా ఇరవై ట్రిలియన్ డాలర్ల విలువ గల ఆయిల్ నిల్వలు అంటే చాలా భారీ ఎత్తున దొరికినట్టు. ఆల్మోస్ట్ మన దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం రూపురేఖలు మారిపోతాయి.
కరెక్ట్.
నేటి ధరల్లో చెప్పుకోవాలంటే పదిహేడు వందల లక్షల కోట్లు విలువ అనమాట. అంత భారీ అంత భారీ ఎత్తున ఆయిల్ నిల్వలు ఉన్నాయని చెప్పారు. అయితే ఇది కొంతమంది ఏమంటున్నారంటే చాలా భారీ అంచనాలు వేస్తున్నారు. మనకి అండమాన్ నికోబార్ దీవుల్లోని తర్వాత కొన్ని ప్రాంతాల్లో ఆయిల్ నిల్వలు ఉండడం అన్నది వాస్తవమే. ఇది ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా అండమాన్ నికోబార్ దీవుల్లో కొన్ని బావులు తవ్వారు, ఆయిల్ బావులు తవ్వారు. కానీ ఆరేడు సార్లు ఆరేడు బావులు తవ్వారు. కానీ ఇది ఏంటంటే ప్రాబ్లం ఏమొస్తుందంటే ఈ ఆయిల్ బావులు తవ్వడం, దాంట్లో ఎంత నిల్వలు ఉన్నాయని అంచనాలు వేయడం, ఇదంతా చాలా ఖరీదైన పని.
ఓకే.
సో గతంలో ఆ మధ్య రెండు వేల పదమూడు ఆ ప్రాంతాల్లో కూడా తవ్వారు. తవ్వితే రమారం ఆరేడు బావులు తవ్వారు, కానీ ఏమీ కమర్షియల్గా వైబుల్ కాదు. కమర్షియల్గా వైబుల్ కాదు అంటే అర్థం ఏంటంటే మనం అంత ఖర్చు చేసి అక్కడ ఉన్న ఆయిల్ తీస్తే దాంట్లో ఉన్న నిల్వలు తక్కువ, బయటకు తీసి కమర్షియల్గా మనం ఉపయోగించుకునే నిల్వలు తక్కువ. అందుకున్నటువంటి వాటి వల్ల మనకు ఉపయోగం లేదు. చాలా తీర ప్రాంతం ఉంది మనకి, కానీ ఎక్కడ మనకి ఎంత భారీ ఎత్తున నిక్షేపాలు ఉన్నదో అన్నది ఇప్పటిదాకా బయటకు రాలేదు. అన్ని చోట్ల కొద్ది కొద్దిగా వస్తున్నాయి. అందుకే మనం ఇంత అలాగా మన దేశం ఆల్మోస్ట్ ఐదారు దశాబ్దాలుగా ప్రయత్నాలు చేస్తోంది ప్రయత్నాలు చేస్తుంది అస్సాం నుంచి ఇటుపక్క కేరళ దాకా తీర ప్రాంతంలోనే, ఇక్కడ తీర ప్రాంతాల్లో చేస్తుంది, అక్కడ చేస్తుంది. కానీ ఎక్కడ మనకి కమర్షియల్ గా వైబుల్ గా పెద్ద పెద్ద ఆయిల్ బావులు దొరకలేదు. ఇదే ఫస్ట్ టైము మనకి దొరికింది. గత సంవత్సరం ఒక రిపోర్ట్ వచ్చింది, దాంట్లోనే అంతర్జాతీయ ఆర్థిక సంస్థ ఎస్ఎన్పి అని రిపోర్ట్ ఇచ్చింది. వాళ్ళ అంచనా ప్రకారం భారతదేశంలోనే నాలుగు ప్రాంతాల్లో ఇరవై రెండు బిలియన్ బ్యారల్స్ ఆయిల్ నిల్వలు ఉన్నాయి, అవి ఎప్పటికైనా తీసుకోవచ్చు, మా అంచనా ప్రకారం ఇంత ఆయిల్ నిల్వలు ఉన్నాయని చెప్పారు.
ఓకే.
వాళ్ళు చెప్పిందంటే ఒరిస్సాలో మహానది ప్రాంతం, తర్వాత కేరళ కోస్టు, కేరళ కొంకణ కోస్టు, అండమాన్ నికోబార్ దీవులు, ఇట్లా చెప్పారు. వాళ్ళు నాలుగు ప్రాంతాలు చెప్పారు. నాలుగు ప్రాంతాల్లోనే నిల్వలు ఉన్నాయి, మనం బయటికి తీయచ్చని. ఇది ఏమవుతుందంటే ఇప్పుడు ఇరవై ట్రిలియన్లు కాకపోయినా సరే, ఇప్పుడు ఇరవై ట్రిలియన్లు అంచనా వేయడానికి ఎందుకు ఇప్పుడు ధైర్యం చేస్తున్నామంటే, ఈ మధ్య అండమాన్ నికోబార్ దీవుల ప్రాంతాల్లో చేసిన పరీక్షల్లో మనకి చాలా మంచి ఫలితాలు కనిపించాయి, ఆశాజనకమైన ఫలితాలు కనిపించాయి. అందువల్ల మన ఈసారి జరిగే త్రవ్వకాలు మంచి లాభదాయకంగా ఉంటాయని ఆశించి మన మంత్రి గారు అటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఏదో ఒక రిపోర్ట్ చెప్పారు, వాళ్ళు ఏమైనా రీసెర్చ్ లాంటిది ఏమైనా చేశారా? ఏ ప్రాతిపదికన ఇక్కడ మన భారత్లో ఈ అండమాన్ దీవుల్లో అంత పెద్ద ఎత్తున చమురు నిల్వలు లేక న్యాచురల్ గ్యాస్ రిజర్వ్స్ ఉన్నాయని చెప్పి ఏ ప్రాతిపదికన చెప్తున్నారు?
అంటే సాధారణంగా వాళ్ళు వాళ్ళు వేసే అంచనాలు ఏంటంటే, ఇప్పుడు అండమాన్ నికోబార్ దీవుల ప్రాంతం ఎక్కడైతే సముద్ర ప్రాంతం ఉందో అటుపక్క బర్మా, ఇటుపక్క బంగ్లాదేశ్, ఇటువంటి ప్రాంతాలు కూడా ఉన్నాయండి. సో బర్మాలో కొన్ని ప్రాంతాల్లో, నా దగ్గర ప్రాంతాల్లోనే అక్కడ ఆయిల్ నిక్షేపాలు కనుక్కున్నారండి. సో అందుకని ఈ అంతర్జాతీయ సంస్థలు ఇటువంటివన్నీ స్టడీ చేస్తాయండి. స్టడీ చేసి వాటి ఆధారంగా మాత్రమే మనకి వీళ్ళు చెప్తున్నారు. వాళ్ళు స్టడీ చేశారు, స్టడీ చేసి మిగతా దేశాలు తర్వాత కోస్టల్ ఏరియాలో, ప్రపంచంలో ఇటువంటి కోస్టల్ ఏరియాలో ఎట్లా కొడుతోంది, ఆయిల్ రిజర్వ్లు ఎలా ఉన్నాయి, ఈ అంశాలన్నీ చేసుకునే బయటకు వాళ్ళు చెప్పారండి. రబారం ఇరవై రెండు బిలియన్ బ్యారల్స్ ఆయిల్ నిల్వలు ఉన్నాయని చెప్పి వాళ్ళు లాస్ట్ ఇయర్ మనకి ప్రకటించారండి.
ఓకే. సో స్వయంగా కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి గారే చెప్పారు కాబట్టి మనకు ఆ పొటెన్షియాలిటీ ఉంది అని చెప్పారు కాబట్టి ఆ దిశగా మేము ప్రయత్నాలు కూడా చేస్తున్నాం అని చెప్పారు. ఇప్పుడు అంటే వెరీ సూన్ త్వరలో కనుక ఆ ప్రాసెస్ స్టార్ట్ చేస్తే ఇది మనం అందుకోవడానికి ఎన్ని సంవత్సరాలు అంటే ఒక నాలుగు ఐదు అలా సంవత్సరాల సమయం పడుతుందా, లేకపోతే ఇంకా ఎక్కువ టైం పడుతుందా? దాన్ని మనము, ఎందుకంటే చాలామంది చెప్తుంటారు పాకిస్తాన్లో కూడా చాలా గోల్డ్ రిజర్వ్స్ ఉన్నాయి, మనం వెల కట్టలేనంత నిధులు వాళ్ళకు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే పాకిస్తాన్కి అంత దాన్ని అంత ఎక్స్ట్రాక్ట్ చేసేటువంటి మెకానిజము వాళ్ళ దగ్గర అంత కెపాసిటీ లేదు కాబట్టి చేసుకోలేకపోతున్నారని మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. బట్ మన దగ్గర అలాంటి పరిస్థితి లేదు. పాకిస్తాన్ పరిస్థితి వేరు, మన దగ్గర పరిస్థితి వేరు. సో మనకి ఏం చేయొచ్చు అంటారు, ఎంత టైం పట్టొచ్చు అంటారు?
మనకి ఫీల్డ్ ఇప్పటికే O N G C, oil and natural gas commission, oil India, ఈ రెండు మనకి చాలా ఎక్స్పర్టైజ్ ఉన్నాయండి.
అవును.
ఆయిల్ తవ్వకాలు చేయడంలోనే వాటిల్లోనే ఎక్స్పర్టైజ్ ఉంది. తర్వాత మనకు ఆల్రెడీ కొన్ని సంస్థలు కూడా ఫారిన్ కోఆపరేషన్ తోటి కొన్ని ఉన్నాయండి. సో మనకి ఎక్స్పర్టైజ్కి అయితే ఏం లేదు. ఏమైనా సరే మీకు ఆయిల్ వల్ల బయటికి తీయడం అన్నది చాలా ఖరీదైన పని, చాలా టైం టేకింగ్ అండి, చాలా టైం టేకింగ్. ఆయిల్ బావులు తవ్వడం, వాటిల్లోంచి ఆయిల్ తీసి కమర్షియల్ గా తీసుకుని రావడానికి ఎంత వద్దనుకున్నా ప్రయత్నాలు మొదలెట్టిన దగ్గర కనీసం ఐదు నుంచి పది సంవత్సరాలు పడుతుంది ఫుల్ లెవెల్లో రావడానికి. కనీసం అనుకున్నా ఐదు సంవత్సరాలు పడుతుందండి మనం కమర్షియల్ గా బయటికి తీసి ఉపయోగించడానికి ఆయిల్. సో ఐదు సంవత్సరాల్లో ఆల్రెడీ చదివిన దాని ప్రకారం ఓఎన్జీసీ, ఆయిల్ india ఆల్రెడీ బావులు తవ్వడానికి ప్రయత్నాల్లో ఉన్నాయని న్యూస్ కూడా చూశాను. అందుకని కనీసం వచ్చే ఐదేళ్ళు ఇటువంటి జరగచ్చు అంటున్నారు. అట్లాగే కొంతమంది నిపుణులు ఏమంటున్నారంటే మీరు అంత భారీ అంచనాలు వేస్తున్నారు, అంత భారీగా అంచనాలు వేయొద్దు, ఎందుకంటే ముందు ఆయిల్ తీసి ఆయిల్ క్వాలిటీ ఎలా ఉంది, దాంట్లో ఎంత మనకు పనికొస్తుంది అంటే ఎంత ఆ రిఫైన్ చేసిన తర్వాత ఇప్పుడు క్వాలిటీ ఒకటి ఉంటుందండి క్రూడ్ లో కూడా. ఆ క్రూడ్ బయటకు తీసిన తర్వాత దాంట్లో మనకి రిఫైన్ చేసి పనికొచ్చే పర్సంటేజ్ ఎంత ఉంటుంది, వీటన్నిటిని మనం అంచనా వేస్తే కానీ ఖచ్చితంగా కమర్షియల్ విలువ కట్టలేము.
అవును.
ఇట్లా ఇరవై ట్రిలియన్స్ అని చెప్పుకోవడం, పది ట్రిలియన్స్ అని చెప్పుకోవడం పద్ధతి కరెక్ట్ కాదు. ముందు అసలు బేసిక్ గా బయటకు రానియండి, కమర్షియల్ వాల్యూ దాన్ని వచ్చిన తర్వాత అప్పుడు అంచనాలు వేస్తే బాగుంటుంది అని చెప్తున్నారండి. ఏమైనా కనీసం మనకు ఒకటి రెండు ట్రిలియన్లు విలువ గల ఆయిల్ నిల్వలు దొరికినా చాలా దేశానికి చాలా మంచిదండి.
శాస్త్రి గారు, అయితే నేను విన్నది ఏంటంటే కొన్ని ప్రాంతాలు అంటే చట్టపరమైనటువంటి అవరోధాలు ఏమైనా ఉన్నాయా? అంటే ఈ ప్రాంతాల్లో ఎలాంటి తవ్వకాలు జరపకూడదు, ఆయిల్ బావులు తీయడానికి అవకాశం లేదు, లేదంటే మన పరిధిలోకి రాదు, ఇంతకుముందు ఏమైనా కొన్ని ఒప్పందాలు జరిగాయి, ఇలాంటి మాటలు కూడా వినబడుతున్నాయి. ఏంటి ఈ ఫర్బిడన్ జోన్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఎక్కడైనా ఏమైనా మనం మనం మనకు నచ్చినట్టుగా, మన ప్రభుత్వానికి నచ్చినట్టుగా అక్కడ తవ్వకాలు జరిపి అక్కడ క్రూడ్ ఆయిల్ ఉందా లేదా అని తెలుసుకోవచ్చా?
యాక్చువల్గా ఏంటంటే అంతర్జాతీయ ఒప్పందాల ప్రకారంగా మన సముద్ర జలాల్లో ఎంతవరకు మనకి మన దేశ హక్కులు ఉంటాయి, సముద్ర జలాల్లోనే కానీ ఆకాశంలో కానీ అన్ని చోట్ల మనకి బార్డర్స్ ఉంటాయండి.
అవును, వాటర్ బార్డర్స్. అవును.
సో ఆ లోపట లోపట మన హక్కేనండి. ఇప్పుడు మన పెట్రోలియం శాఖ పూరి గారు చెప్పిన దాని ప్రకారంగా ఇప్పుడు ఏ ఆయిల్ నిక్షేపాలు అయితే మనం కనుక్కున్నాం అని అంటున్నారో అవి మన భూభాగంలో దొరికినట్టుగా లెక్కండి. అందుకని దీని మీద ఎటువంటి అనుమానాలు మనం పెట్టుకోక్కర్లేదు అని చెప్పారు. సో దీనిపై బంగ్లాదేశ్ కానీ మయన్మార్ కానీ మిగతా దేశాలకు ఎటువంటి హక్కులు ఉండవండి, పూర్తిగా మన హక్కు ఉన్న ప్రాంతంలోనే ఈ ఆయిల్ లెవెల్ దొరికాయని ఆయన చెప్పారండి.
ఎస్.
అదే ఇప్పుడు అదే మనకు మీడియా పతాక శీర్షికల్లో వస్తుంది, black gold in Indian ocean అన్నట్టుగా మనకి వస్తున్నాయి. మీరు అన్నట్టు చూద్దాం మరి మనం ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఎంత వేగంగా అడుగులేస్తుంది దిశగా. ఎంత వేగంగా అడుగులేసినా కనీసం ఒక ఐదు ఐదు నుంచి పది సంవత్సరాలు పట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలాంటి ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని మనం కోరుకుందాం. చివరిగా ఏమన్నా చెప్తారా?
ఇంకో శుభవార్త ఏంటంటే మళ్ళీ మనకి కర్ణాటకలో ఉన్న కోలార్ గోల్డ్ మైన్స్ మళ్ళీ రివైవ్ చేశారండి. కొన్ని దశాబ్దాల క్రితం మూసేశారు, అవి మళ్ళీ కమర్షియల్ ప్రొడక్షన్ మొదలెడుతోంది.
అవును అవును,
సంవత్సరానికి సుమారు ఏడు వందల యాభై కేజీల దాకా బంగారు నిల్వలు మనకు రాబోతున్నాయండి. అదొక శుభవార్త అండి.
గ్రేట్. ఓకే, ఈ మధ్యన వచ్చిందా ఆ నిర్ణయం? అది
అవునండి, ఈ మధ్యన వచ్చింది. కేంద్ర ప్రభుత్వం మళ్ళీ కోలార్ అది కోలార్లో ఉన్న బంగారు గనులు పునరుద్ధరించడానికి నిర్ణయం తీసుకున్నారు. మోస్ట్ పనులు కూడా మొదలెట్టేశారని వార్తలు వస్తున్నాయి. అది కూడా జరిగితే మనకి సంవత్సరానికి ఏడు వందల యాభై కేజీల బంగారం అక్కడి నుంచి వస్తుందని వాళ్ళు అంచనా వేస్తున్నారు.
అది ఏ కారణాలతోటి అప్పట్లో దాన్ని క్లోజ్ చేయడం జరిగింది?
అంటే మీకు ప్రాబ్లం కమర్షియల్ వైబిలిటీ అండి. ఏంటంటే బంగారం అన్నది మనకి ఒక గ్రామ్ బంగారం తీయాలంటే ఎంతో శోధిస్తే కదా అది చాలా వేస్ట్ మెటీరియల్ ఎక్కువ ఉంటుంది, బంగారం తక్కువ ఉంటుంది.
ఖర్చు పెట్టాల్సి వస్తుంది,
సో మన బంగారం తీయడానికి పెట్టే ఖర్చు తీసా తీరా ఒక తులం బంగారం బయటకు వచ్చినప్పుడు మార్కెట్లో కిట్టలు ఖరీదు ఎక్కువైపోయి మార్కెట్ ధర తక్కువైంది అనుకోండి, బంగారం నిల్వలు ఉన్న పనికిరాదు.
తక్కువ ఉంటుంది, పనికిరాదు.
సో ఆ దొరికిన ఖనిజంలో ఎంత మేర బంగారం నిల్వలు ఉన్నాయి, టన్ను ఖనిజంలో గ్రామ్ బంగారం దొరికింది అనుకోండి, మనకి అది తీయడానికి దాని ఖర్చు ఎక్కువైపోతుంది ఆ గ్రామ్ బంగారం కంటే.
కరెక్ట్.
అందుకని కొంత వైబిలిటీ లేనప్పుడు మానేశారు. ఇప్పుడు ఏమిటంటే అంతర్జాతీయంగా బంగారం ధరలు బాగా పెరిగాయండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు తులం లక్ష రూపాయలు దాటిపోయిన పరిస్థితుల్లో మీకు ఇరవై ఏళ్ల కిందట, ముప్పై ఏళ్ల కిందట, నలభై ఏళ్ల కిందట వైబుల్ కాదు, లాభదాయకం కాదు అనుకున్నది ఈ రోజు లాభదాయకం అవుతుంది. అందుకని మళ్ళీ రివైవ్ చేసే ప్రయత్నాలు మొదలెట్టారు.
ఓకే శాస్త్రి గారు, చూద్దాం మరి మనం ఆశిద్దాం అక్కడ కర్ణాటకలో ఉన్నటువంటి ఆ కోలార్ బంగారు గనులు కావచ్చు, లేకపోతే ఇక్కడ అండమాన్ సీలో ఉన్నటువంటి ఈ ఆయిల్ రిజర్వ్స్ కావచ్చు, సాధ్యమైనంత త్వరలో వాటిని వెలికి తీసేటువంటి ప్రయత్నం చేయాలని మనం ఆశిద్దాం. తద్వారా భారత్ మరింత ఆర్థికంగా బలపడాలి, నెంబర్ వన్ స్థాయికి చేరుకోవాలని మనం ఒక భారతీయుడిగా కోరుకుందాం. Thank you very much Shastri గారు, ధన్యవాదాలు. Thank you.
నమస్కారం అండి.
మరి ఈ అంశానికి సంబంధించి మా ప్రేక్షకులు లేదా మా సబ్స్క్రైబర్స్ కూడా మీ అభిప్రాయాలు మీరు తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయవచ్చు. సాధ్యాసాధ్యాలు ఏంటి, ట్వంటీ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా అవతరించడం అంత సులభం అయితే కాదు, బట్ డెఫినెట్గా అవకాశాలు ఉన్నాయని చెప్పి ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు. ఈ యొక్క ఆయిల్ రిజర్వ్స్ని వెలికి తీయడం ద్వారా మీరేమనుకుంటున్నారో తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో పెట్టచ్చు. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.